శివ భక్తుడు.
ఈ వీడియోలో మీరు తెలుసుకునే ముఖ్యాంశాలు: బ్రహ్మచారి శివుని రూపాన్ని ఎగతాళి చేయుట, శివుని అలవాట్లపై శ్మశానవాసం, పాములు అని విమర్శలు, శివుని కులగోత్రాల గురించి ప్రశ్నించుట, విష్ణువుతో పోల్చి శివుని తక్కువ చేయుట, ఏ నింద వెనుక ఉన్న శివుని ఉద్దేశ్యం. శివలీలలోని ఈ అద్భుతమైన ఘట్టాన్ని తప్పకుండా చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోమాకండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైన శ్రీ శివమహాపురాణ పఠనమునకు నమస్కారము. ఇక
ఈ వీడియోలో బ్రహ్మచారి శివుడిని నిందించుట అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. దానికి సమాధానముగా పార్వతి, ఓ విప్రోత్తమ, నా సఖి పలికిన పలుకులు సత్యమే. నా కోరిక చాలా దుర్లభమైన దుర్లభమైనదే కావచ్చుగాక ఆ సంకల్పమునందే నా మనస్సు దృఢముగా నిలిచి ఉన్నది. నేను ఆయనకు అర్ధాంగిని కాలేకపోతే అగ్నికి ఈ దేహాన్ని అర్పించి సాలోక్యాన్ని పొందుతాను. ఇది నా నిశ్చయం అని త్రికరణ శుద్ధిగా పలికినదట. ఆమె పలుకులకు విస్మితుడైన శంకరుడు ఆమె ప్రేమకు పరీక్షగా ఇలా అన్నాడట. ఓ పార్వతీ, నువ్వు చేస్తున్న పని చాలా విడ్డూరముగా ఉన్నది. పద్మపత్రముల వంటి కన్నులు కలిగిన నువ్వు ఎక్కడా? మూడు కన్నులు కలిగిన ఆ శంకరుడు ఎక్కడ? చంద్రుని వలె ఆహ్లాదపూరితమైన ముఖం కలిగిన నువ్వు ఎక్కడ? ఐదు ముఖములు గల ఆ శివుడు ఎక్కడ? నీ తల మీద ఉన్న జడ దివ్యమైన సర్పం వలె చాలా ప్రకాశమానముగా ఉన్నది. శివుని జటాజుటం లోకంలో చాలా ప్రసిద్ధి పొందినది. నీ శరీరం మీద అంతా చందనం ఉంటే ఆయన శరీరం మీద శవాలు కాల్చిన బూడిద ఉంటుంది. నువ్వు కట్టుకునే పట్టు చీర ఎక్కడ? శంకరుడు ధరించే గజ చర్మం ఎక్కడ? దివ్యమైన నీ అలంకారాలు ఎక్కడ? శంకరుడు ధరించే సర్పాలు ఎక్కడ? నిన్ను సేవించడానికి దేవతలంతా పోటీ పడుతూ ముందుకు వస్తూ ఉంటారు. భూతములకు ఇచ్చే ఆహారాన్ని ఇష్టపడే ఆ శివుడు ఎక్కడ? మృదంగ ధ్వని ఎక్కడ? ఆ శివుని ఢమరుక శబ్దం ఎక్కడ? భేరీ ధ్వనుడు ఎక్కడ? అశుభప్రదమైన కొమ్ము బూరల చప్పుడు ఎక్కడ? ఢక్కా శబ్దం ఎక్కడ? గలమనే వాద్యం యొక్క అమంగళమైన ధ్వని ఎక్కడ? ఉత్తమమైన నీ సౌందర్యం శివుడికి తగినది కానే కాదు. ఆయన దగ్గర ధనమే ఉంటే దిగంబరుడై తిరగవలసిన అవసరం ఏమిటి? ఆయనకు వాహనం ఒక ముసలి ఎద్దు. ఆయన దగ్గర ఏ విధమైన సామాగ్రి ఉండదు.
మగవారిని ఏ ఏ గుణాలు ఉండాలి, ఎటువంటి గుణాలు స్త్రీలు సుఖాన్నిస్తాయి అని చెప్పబడినాయో వాటిలో ఏ ఒక్క గుణం కూడా ఆ మూడు కన్నుల వాని యందు లేదు. పైగా నీ ఆప్తమిత్రుడైన మన్మధుడినే ఆ హరుడు ధరించి దహించి వేశాడు. పైగా ఆయన చూపించిన అనాదరము నీకు అనుభవమే కదా. ఆ శివుడు నిన్ను వదిలిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఆయనకు జాతి కానీ విద్య కానీ జ్ఞానము కానీ ఏవి ఉన్నట్టు నాకు కనిపించటం లేదు. ఆయనకు తోడు అన్నీ పిశాచాలే. కంఠంలో ఉన్న విషం బయటకు స్పష్టముగా కనిపిస్తూ ఉంటుంది. ఆయన ఎల్లప్పుడూ ఒంటరిగానే ఉంటాడు. ఆయనకు నిత్య వైరాగ్యం దృఢముగా ఉన్నది. కనుక నువ్వు మనస్సులో శివుని కోరుకోవడం అనేది ఎంత మాత్రం తగిన పని కాదు సుమా. అయినా నీ మెడలోని హారం ఎక్కడా? ఆయన మెడలో ఉండే మానవ మానవ కపాల మాల ఎక్కడా? నీవు పూసుకునే దివ్యమైన శరీర లేపనం ఎక్కడా? ఆయన శరీరానికి పూసుకునే చితాభస్మం అనగా శవాల నుంచి కాల్చిన వచ్చిన బూడిద ఎక్కడ? ఓ దేవి, నీకు నీకు శివుడికి రూపం దగ్గర నుండి సమస్త విషయములలోనూ అన్నింటిలోనూ అంతులేని విరోధమే నాకు కనిపిస్తోంది. కనుక నాకు ఈ వివాహం పూర్తిగా నచ్చటం లేదు. ఇక నీ నీకు తోచినట్లు నువ్వు చేసుకో. నువ్వు ఈ సృష్టిలోనే సమస్తమైన చెడు వస్తువును పొందాలని నువ్వే కోరుకుంటున్నావు. నీ మనస్సును శివుడి నుంచి మళ్లించుకోవాలి, లేదా నీ ఇష్టం నీకు తోచినట్లు నువ్వు చేసుకో అన్నాడట వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చిన పరమేశ్వరుడు. హరి ఓం తత్సతు. ఇంతటితో బ్రహ్మచారి శివుడిని నిందించుట అనే ఘట్టం పరిసమాప్తి. రేపటి వీడియోలో శివుని సాక్షాత్కారం అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. స్వస్తి.
వీక్షకులకు ధన్యవాదాలు. దయచేసి శివభక్తుడు ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.